Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. వాళ్ళ వామాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వామాకు మనకి రోజు ఆహారంలో చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు ఎక్కడైనా కొమ్మ దొరికినా తెచ్చి ఈజీగా కుండీలో వేయండి, వెంటనే పెరిగిపోతుంది. వామాకు మనం రోజు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్, జగ్ దగ్గు జలుబు రానికుండా చేస్తుంది. మనకి డైజెస్టివ్ సిస్టమ్ చాలాగా మెరుగుపడుతుంది. దీని స్మెల్ చూస్తేనే మనకి చాలా రిలీఫ్ వస్తుంది దగ్గు జలుబు ఉన్నప్పుడు మాత్రం. మీరు కూడా ఒకసారి ఇలాగ నేను పచ్చడి చేశాను ఒకరోజు, ఇలాగ ట్రై చేయండి మీరు కూడా. పచ్చడి కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. ముందుగా ఆయిల్లో పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, ధనియాలు, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లో మళ్ళీ వామాకు శుభ్రంగా వాష్ చేసుకుని కొద్దిసేపు వేగనివ్వండి, అంతే, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని పోపు వేసుకోండి. పోపు అయితే కంపల్సరీ వేయండి, ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. దీంట్లో మనకి విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటుంది, జింక్ కూడా ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వామాకు మాత్రం మిస్ అవ్వకండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.